Hello guys, welcome back to one more mini vlog. ఈ మినీ వ్లాగ్ వచ్చేసి Monday morning, early morning 6, around 6 o'clock ఆ టైంలో షూట్ చేసింది. అండ్ ఇంకా ఆ టైంకి అంతా మా mother in law and father in law return అయ్యారనమాట ఊరికి వెళ్ళడం కోసం. ఇంకా అలానే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ హెల్త్ చెకప్ చేయించుకొని అండ్ ట్యాబ్లెట్స్ తీసుకొని వెళ్తామనేసి అయితే బయలుదేరారు. అండ్ ఇక్కడ బెంగళూరులో 12 హాస్పిటల్స్లో మా మదర్ ఇన్ లాకి, ఫాదర్ ఇన్ లాకి ఏ హెల్త్ చెకప్ అయినా, ట్యాబ్లెట్స్, ఏ ట్రీట్మెంట్ అయినా ఫ్రీ అనమాట. Because మా మామయ్య, లైక్ మా father in law central government retirement employee అనమాట. సో హెల్త్ కార్డు ఉందన్నమాట. వాళ్ళిద్దరికీ ఎక్కడైనా, ఏ హాస్పిటల్లో అయినా, వాళ్ళు అలొకేట్ చేసిన 12 హాస్పిటల్స్లో ఏ ట్రీట్మెంట్ అయినా ఫ్రీ అనమాట. సో అలాగా every month or 3 months once అలా వచ్చి చూపించుకొని వెళ్తూ ఉంటారు. అండ్ ఇంక ఇది వచ్చేసి Monitor ప్లేస్ చేసుకోవడానికి ఇది ఒక table లాగా ఆన్లైన్లో amazon నుండి order చేశాడనమాట. అది ఇంకా ఫిట్ చేసి ఇంక ఇక్కడ ప్లేస్ చేశాడు. సో అదే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఎలా ఆర్గనైజ్ చేసాము ఏంటి అని. That's for the mini vlog. Bye. Subscribe for more.